అందరికీ నమస్కారం కిరణ్ శర్మ అని నేను ఆస్ట్రో శ్రేకెట్లో జాతకాలు చెబుతున్నాను నాన్నగారు వన్ మధ్య కాలం చేయడం వల్ల నేను ఇరవై ఐదవ తేదీ వరకు వాయిస్ మెసేజ్ మాత్రమే అంటే వాయిస్ ద్వారా నేను అందరికీ కూడా జాతక ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను ప్రత్యక్షంగా మీకు నేను కల్పించలేకపోవచ్చు కాబట్టి ఇరవై ఐదవ తేదీ తర్వాత నుంచి మీకు నేను వీడియో రూపకంగా మీ అందరికీ జ్యోతిష్య ఫలితాలు మాస ఫలితాలు కానీ వార ఫలితాలు కానీ ఇంకే ధర్మకారు అయినటువంటి విశేషాల గురించి కూడా మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాను అంతవరకు వాయిస్ ద్వారా మీరందరి ఫలితాలు కానీ ఆనందపడతారని మా నాన్నగారి ఆత్మకి శాంతి చేకూరాలని మీ అందరూ మా నాన్నగారి ఆత్మశాంతిని ప్రార్థించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖీ భవంతు ప్రేమతో మీ కిరణ్ శర్మ నమస్కారం ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే అందరికీ నమస్కారం ఈరోజు మనం పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాల గురించి తెలుసుకుందాం ముందుగా మేషరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి సౌకర్యవంతమైనటువంటి శుభయోగాలు కనపడుతున్నాయి వస్తులాభం వాహన యోగం విద్యా లాభం ఉద్యోగ లాభం విదేశీయానం ముఖ్యంగా ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ నర్సరీ తోటలు పూజాంధ్ర వ్యాపారంలో విశేషమైనటువంటి లాభాలు పొందుకునే అవకాశం అలాగే పూలు పళ్ళు కూరగాయలు పండించే వారు కూడా మంచి లాభం ఉంది ఇక రైతలకి పంట లాభం ఉంటుంది సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో కానీ మినుములు చింతపండు బెల్లం మిర్చి పత్తి పరిశ్రమలో కూడా లాభాలు ఉన్నాయి షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో కమ్యూనిటీస్ క్రిప్టోకరెన్సీ బిట్కాయిన్స్లో లాభాలు పొందుకోవచ్చును ఇచ్చిన ధనము తిరిగి వచ్చేటువంటి అవకాశాలు కొత్త కొత్త అవకాశాలు అందుకునే అవకాశం దాని స్పష్టంగా కనబడుతోంది కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం స్వదేశంలో కూడా మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం మాతృ సౌఖ్యం పితృ సౌఖ్యం సోదరులతో అనుకూలత ఆనందకరమైనటువంటి ప్రయాణాలు తీర్థయాత్ర సేవన రాజకీయ కలిసి రావడం కళాకారు క్రీడాకాలకు అభివృద్ధి సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం బేకరీ నూనె ఉత్పత్తులకి ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి బోరు వారికి తోలు రిగ్జిన్ షో పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకోవచ్చు అలాగే స్వర్ణకర వ్యాపారస్తులకి సోషల్ మీడియా సారీ జర్నలిస్టుల వారికి సీనియర్ సిటిజన్స్కి మహిళా మండలికి మత్స్యకారుల మత్స్య సంపద రుజులు చదువుదర్గ అభివృద్ధి పాడి పరిశ్రమ పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశాలు ఫార్మా సిమెంటు ఐరన్ బొటిక్స్ బ్యూటీ పార్లర్ బ్యాంబుడిపో సంచకర్ బాగానం టైల్స్ టైళ్ల వ్యాపారం ముద్రణాలయం గ్యాస్ వ్యాపారంలో మంచి లాభాలు కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపానం హోటల్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి వైద్యులకి వేద బృందాల వారికి న్యాయవాదులకి ఎల్ఐసి మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి వేద పండితులు పురోహితులు బ్రాహ్మణోత్తములు కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం ఈ ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి మంచి ఫలితాన్ని పొందవచ్చును వృషభ రాశి వారికి కూడా పట్టుదలతో కార్యసాధన సాయంకాల సమయంలో దూర ప్రయాణం కాస్త మంచిది కాదేమో ఆలోచించండి అంటే తొందరపడతనం కన్ఫ్యూజ్ అవ్వడం దుష్టుల సాంగత్యం రాత్రి పది తర్వాత కొద్దిగా ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి కొద్దిగా జాగ్రత్తగా ఉంటేనే చాలా మంచిది లేదా ఇబ్బందులు రాత్రి ప్రయాణం కూడదు అని చెప్పబడుతోంది అలాగే విదేశాలు వెళ్ళే వాళ్ళు రాత్రి ప్రయాణం ఉంటుంది కదా స్వామి అంటే మీరు దాదాపుగా ఆరింటికి ఏడింటికో బయలుదేరితే మంచిది లేదు కనీసం ఎనిమిది లోపల మీరు బయలుదేరగలిగితే చాలా మంచిది అనుకూలంగా ఉంటుంది కానీ పది తర్వాత మాత్రం బయలుదేరకండి అది మంచిది కాదు ఇబ్బందులు ఏర్పడతాయి అలాగే వివాహాద నిశ్చేతాంబులాదులు అనుకూలత కుటుంబ సౌఖ్యం సోదర మైత్రి ఆనందయోగం వస్తులాభం వాహన యోగం విద్యా లాభం విదేశీయానం బంధులాభం మిత్ర సౌఖ్యం కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు ఎల్ఐసి మెడికల్ గృహిణ మేనేజెంట్లకి వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకి వేద పండితులు పురోహితులు బ్రాహ్మణోత్వంలో కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైనటువంటి ఆనంద యోగాలు ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారంలోను ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ తోలు షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి బోర్బాల్తో వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం విద్యార్థిని విద్యార్థికి విద్యాభివృద్ధి వ్యాపారపరంగా అభివృద్ధి ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారం చేనేత వస్త్ర దర్జీ పని చేసేవారికి పెట్రోలియం బేకరీ నిర్పధాలకి విద్యాలయ చిట్ ఫండ్ వ్యాయామస్తు వ్యాపారంలోను ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారంలోను ఫార్మా సిమెంటు ఐరన్ ఇటుకలు ఇసక రాగి ఇతడి మైన వ్యాపారంలోను బోటిక్స్ బ్యూటీ పార్లర్ బ్యాంబు డిపో బాణసంచ కర్మాగారం టైల్స్ టైళ్ల వ్యాపారం ముద్రణాలయం గ్యాస్ వ్యాపారంలో ఇలా అన్ని రకాల వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో శుభయోగాలు వస్తులాభం ఆనందకరమైనటువంటి వాహన యోగం డ్రైవర్లకి పెయింటర్లకి ఎలక్ట్రిషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు వేద పండితులు పురోహితులు బ్రాహ్మణుత్వం కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకి ఎల్ఐసి మెడికల్ గృహిణ మేజెంట్లకి అలాగే వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకి ఆనందాది శుభయోగాలు రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి మంచి ఫలితాన్ని పొందవచ్చును మిథున రాశి వారికి కాస్త ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఏదైనా శుభకార్య సంబంధ చర్చలున్నా పెళ్లి చూపులు లాంటివి కానీ లేదా ఉంటే మాత్రం సాయంకాలం ఆరు గంటల తర్వాత ఏర్పాటు చేసుకోండి మంచిది ఆరు గంటల తర్వాత మీకు శుభయోగం ధనయోగం విద్యాలాభం అలాగే ఆరు తర్వాత విద్యలే ఉంటుంది రేపటికి అప్లికేషన్ పెట్టడానికి ఇవాళ ఈమెయిల్ ద్వారా పంపుతారు కదా ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది కదా ఆరు తర్వాత పెట్టుకోండి ఆరుతుంది ఈ ప్రపంచం మన గుప్పిట్లోకి వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ బై సెవెన్ అని పనులు చేసుకోవచ్చు మనం కాబట్టి మీరు దాని గురించి పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు చెప్పింది నేను స్పష్టంగానే చెప్తాను అన్ని విషయాలు తెలుసుకొని చెప్తాను సాయంకాలం ఆరు తర్వాత మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు ప్రయాణం చేయవచ్చు శుభకార్యాలు నిర్వహించవచ్చును ఎవరికైతే ధనం ఇచ్చిపుచ్చుకునే విషయంలో కూడా ఆరు తర్వాత ఉపయోగించుకుంటే చాలా మంచిది అనుకూలంగా ఉంటుంది పొద్దున మొత్తం కూడా మీకు విద్యా ఉద్యోగ వ్యాపార నష్టం లంచగొండలుగా పట్టుబడడం ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కోల్పోయే ప్రమాదం సాయంత్రం కల్లా మీరు కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంది ఈవెంట్ వారికి బోర్బాల్తో వారికి తోలు రెగ్జన్ సూపరిశ్రమల్లో కానీ కళాకాల క్రీడాకారులకు కానీ సినిమా రంగాల వ్యాపారం కానీ అద్భుతంగా ఉండబోతోంది రాజకీయ నాయకులకు కలిసి వచ్చే అవకాశాలు అలాగే కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు సాయంకాలం తర్వాతనే మంచి ఫలితాలు వస్తాయి మ్యారేజ్ గుర నుంచి కూడా సాయంకాలం తర్వాతనే శుభవార్తలు వినే అవకాశం నర్తరీ తోటలు పూజ ఆదర వ్యాపారంలో నష్టాలు సోషల్ మీడియా శారీ జర్నిస్టుల వారికి నష్టము కష్టకాలం సీనియర్ సిటిజన్స్ మహిళా మండలికి సాయంకాలం వరకు ఇబ్బందులు మోసపోవడం సాయంకాలం తర్వాత గౌరవం ఆనందం ధనయోగం ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ వ్యాపారంలో నష్టము బొటిక్స్ బ్యూటీ పార్లర్ బ్యాం డిపో బాణసంచకర్ మగరం టైల్స్ టైర్ల వ్యాపారం ముద్రణాలయం గ్యాస్ వ్యాపారం కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపానం హోటల్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ ఫార్మా సిమెంటు ఐరను ఇటుకలు ఇసక రాగి ఇత్తడి మైనంగ్ వ్యాపారంలో కష్టకాలంగా చెప్పబడుతోంది అనుకోని ఇబ్బందులు రుగ్మతలు పడే అవకాశాలు కాస్త మరొరుపాటిగా ఉండే ప్రయత్నాన్ని చేయండి అనవసర వివాదాలని క్రియేట్ చేసుకునే అవకాశం కనబడుతోంది జాగ్రత్త విద్యార్థులు విద్యార్థుల మీద ఆధారపడకూడదు చేనేత పని పనిచేసే వారికి నష్టాలు మత్స్యకారులకి ప్రమాదం జరిగే అవకాశం సముద్రంలోకి వెళ్ళకండి అలాగే ఎల్ఐసి మెడికల్ గృహ మేనేజెంట్లకి వేద వైద్యులు వైద్య బృందాల వారికి న్యాయవాదులకి వేద పండితులు పురోహితులు బ్రాహ్మణోత్వం కులవృతుల వారికి కష్టకాలంగా చెప్పబడుతోంది వైత్తలకి పంట నష్టం పూలు పళ్ళు కూడా పండించే వారికి నష్టాలు పాడి పరిశ్రమ పౌల్ట్రీ పరిశ్రమల్లో ఇబ్బందులు పొందుకునే అవకాశం జాగ్రత్తగా ఉండండి స్వన్నకార వ్యాపారస్తులకి ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి రాజకీయ నాయకులు అప్రమత్తంగా ప్రయత్నం చేయండి షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కమ్యూనిటీస్ క్రిప్టోకరెన్సీ బెట్ కాంక్షల్లో పెట్టుబడి పెట్టకూడదు ఎవరికి ధనం అప్పుగా ఇవ్వకండి కొత్త వాహనాన్ని కొనుగోలు చేయకూడదు ఒంటరిగా బయటికి వెళ్ళకండి ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండి ఆరు తర్వాత కొంత ఉపశమనం ప్రశాంతత ఆర్థిక లాభాన్ని పొందుకుంటారు వీరికి సాయంత్రం వరకు బాలేదు సాయంత్రం వరకు బాగుంది అలాగే వీరికి తొమ్మిది మూడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి భగవద్గీత పారాయణం సుందరకాండ పారాయణం అలాగే బుధగ్రహ అష్టోత్తరం గణపతి ఆరాధన మీకు శుభాన్ని కలిగిస్తుంది ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి మంచి ఫలితాన్ని పొందవచ్చును కర్కాటక వారి ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి ప్రశాంతత ఆరోగ్యము ఆనందము విద్యాలాభము ఉద్యోగ లాభము విదేశీయానము బంధుమిత్రుల సౌఖ్యము గొప్ప వ్యక్తులతో పరిచయము నూతన వ్యాపార ప్రారంభము ఆత్మీయుల యొక్క ఆనందకరమైన సంపద ధనవృద్ధి కార్యసిద్ధి విశేషమైనటువంటి రాజయోగాన్ని పొందుకునే అవకాశాలు విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో శుభయోగం వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం ధనవృద్ధి బాగా ఉంటుంది ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ ఫార్మా సిమెంటు ఐరన్ ఇటుకలు ఇసుక రాగి ఇతడి వ్యాపారం కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపానం హోటల్ వ్యాపారం ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశం ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుంటారు వృత్తి అభివృద్ధి నూతన విద్యా ప్రాప్తి విద్యలో రాణింపు పోటీ పరీక్షల్లో కానీ అకాడమీ పరీక్షల్లో కానీ విజయం బ్యాక్లాగ్ పరీక్షలు కూడా విజయవంతంగా పూర్తి చేసుకునే అవకాశం రాజకీయ నాయకులు కలిసి వస్తుంది సినిమా రంగంలో వ్యాపార లాభం ఉంటుంది కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవచ్చు రైతలకి పంట లాభం సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోనూ మినుపగొళ్ళు చింతపండు బెల్లం మిర్చి పత్తి పరిశ్రమలోనూ అభివృద్ధి అలాగే సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు కన్సల్టెన్సీని ఆధారపడవచ్చు మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు ఈవెంట్ టైం అనే వారికి బోర్బాల్తో వారికి తోలు సూపర్ సూపరిశ్రమల లాభాలు షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కమ్యూనిటీస్ క్రిప్టోకరెన్సీ బిట్కాన్స్లో అభివృద్ధి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని విద్యార్థి విద్యార్థి విద్యా లాభాన్ని ఆటోమొబైల్ ఎలక్ట్రానికల్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకుంటారు అందులో మంచి లాభం ఉంటుంది పాడి పరిశ్రమ పౌల్ట్రీ పరిశ్రమల్లో కూడా శుభయోగాలు పొందుకునేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అలాగే ఎల్ఐసి మెడికల్ గృహ నిమజెంట్లకి వేద పండితులు పురోహితులు బ్రాహ్మణోత్వం కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకి వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి ఇరుదంతా మీకు అనుకూలంగా ఉంటుంది వీరికి రెండు అంకెల దృష్టిని చెప్పవచ్చు ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి మంచి ఫలితాన్ని పొందవచ్చును సింహరాశి వారి ఫలితాల విధంగా ఉన్నాయి ధనధాన్య వృద్ధి ఉద్యోగ ప్రాప్తి ఆకస్మిక ప్రాప్తి లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం విదేశాల నుంచి కూడా మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి ధనవృద్ధి కార్యసిద్ధి అనుకూలవంతమైనటువంటి గొప్ప వ్యక్తులతో వ్యాపార లావాదేవీ లాభాలు పొందుకునే అవకాశాలు కొత్త వ్యాపార ప్రారంభం చేనేత వస్త దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం బేకరీపత్లకి లాభాలు ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారంలోను స్వర్ణకార వ్యాపారస్తులకి ఫార్మా సిమెంటు ఐరన్ ఇటుకలు ఇసుక రాగి ఇత్తడి మైనింగ్ కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపానం హోటల్ వ్యాపారంలోను ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ తోలు రెగ్జన్ షూ పరిశ్రమ అలాగే సినిమా రంగ వ్యాపారంలోను కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి రాజకీయ రంగంలో గెలుపు పాట మంచి పదవి పొందుకునే అవకాశం అలాగే బొటిక్స్ బ్యూటీ పార్లర్ బ్యాంబడి పొప్ప కర్మాగారం టైల్స్ టైల వ్యాపారం ముద్రణాలయం గ్యాస్ వ్యాపారం కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపానం హోటల్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ నర్సరీ దొడ్డలు ఆదర వ్యాపారంలోనూ సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం సీనియర్ సిటిజన్స్కి మహిళా మండలికి లాభము ప్రశాంతత వృత్తి అభివృద్ధి నూతన ఉద్యోగ ప్రాప్తి తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యేటువంటి శుభ సూచనలు ప్రయాణ లాభం వాహన యోగం పెయింటర్లకి డ్రైవర్లకి చిట్ ఫండ్స్ విద్యాలయ వ్యాపారం వ్యాయామ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం మత్స్యకారులకి మత్స్య సంపద పాడి పరిశ్రమ పౌల్ట్రీ లాభాలు పొందుకోవచ్చు చేపలు చేపల్చల్ల వారికి అభివృద్ధి రైతలకి పంట లాభం అలాగే సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను పూలు పడుకులు పండించే వారికి మినపగుళ్ళు చింతపండు బెల్లం మిర్చి పత్తి పరిశ్రమలు లాభాలు పొందుకోవచ్చు షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కమ్యూనిటీస్ క్రిప్టో కరెన్సీ పెట్టుబడి పెట్టవచ్చు లాభాలు పొందుకోవచ్చు వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకి ఎల్ఐసి మెడికల్ గృహిణి మేనేజెంట్లకి వేద పండితులు పురోహితులు బ్రాహ్మణోత్తము కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది వీరికి ఎనిమిది అంకెల దృష్ట్యాన్ని చెప్పవచ్చు ఈ సమయాన్ని అంకెలు సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి మంచి ఫలితాన్ని పొందవచ్చును కన్యా రాశి వారి ఫలితాల విధంగా ఉన్నాయి దాదాపు ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం చెప్పవచ్చు ధనము ఆరోగ్యము వస్తులాభము పుత్ర సౌఖ్యము విదేశాల్లో విద్యా లాభము స్వదేశంలో విద్యాభివృద్ధి ఉద్యోగ ప్రాప్తి తాత్కాలిక ఉద్యోగం కారు నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం ఆన్సైట్ అపార్చునిటీ పొందుకోవడం కుటుంబ సౌఖ్యం సోదర మైత్రి సంతాన ప్రాప్తి అన్యోన్య దాంపత్యం ఆస్తి పింపుల అనుకూలతలు కోర్టు వివాదాలకు సమస్య పోవడం నూతన వాహన యోగం పెయింటర్లకి డ్రైవర్లకి ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత విద్యాలయ వ్యాపారంలోను వ్యాయామ సంబంధ వ్యాపారం చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు స్వర్ణకార వ్యాపారస్తులు కలిసి రావడం పాడి పరిశ్రమ పౌల్ట్రీ అభివృద్ధి సోషల్ మీడియా సాలి జర్నలిస్టుల వారికి లాభాలు నర్సరీ తోటలు పూజ ఆర్దరి వ్యాపారంలో అనుకూలత ఫార్మా సిమెంటు ఐరన్ను ఇటుకలు ఇసుక రాగి ఇత్తడి మెని వ్యాపారంలోను అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి బోర్బావుతో వారికి తోలు సూపర్ పరిశ్రమల లాభాలు సీనియర్ సిటిజన్స్కి మహిళా మండలికి యోగం ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపాన హోటల్ వ్యాపారంలోను అభివృద్ధి బొటిక్స్ బ్యూటీ పార్లర్ బ్యాంబు డిపో బాణ కర్మగరం టైల్స్ టైళ్ల వ్యాపారం ముద్రణాలయం గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి ఐఎల్స్ టోఫిల్ లాంటి పరీక్షలు విజయం విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం విదేశాల్లో ఉన్న వారికి గ్రీన్ కార్డ్ పిఆర్ హెచ్ వన్ బి పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి శత్రునాశనం మిత్రలాభం రోగనాశనం శుభవార్తాస్త్రం ఆస్తి పంపకాల అనుకూలతలు వేద పండితులు పురోహితులు బ్రాహ్మణతో కూలబుడుతుల వారికి ఎల్ఐసి మెడికల్ గృహ మేజెంట్లకి వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం ఈ అంతా మీకు అనుకూలంగా ఉంటుంది వీరికి రెండు అంకెలు అదృష్టంగా చెప్పవచ్చును ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి మంచి ఫలితాన్ని పొందవచ్చును తులారాశి ఫలితాలు ఫలితాల విధంగా ఉన్నాయి శుభయోగం ధనయోగం వస్తులాభము ఉద్యోగ లాభం విద్యార్థిని విద్యార్థికి పరిపూర్ణ విద్యాప్రాప్తి పోటీ పరీక్షల్లో కావచ్చు అకాడమిక్ పరీక్షల్లో కావచ్చు తప్పకుండా విజయం సాధించే అవకాశం ఉంటుంది బ్యాక్ లాగ్స్ ఉంటే తప్పకుండా ఈరోజు రాయండి అలాగే కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్ర సేవను కూడా వెళ్ళే ప్రయత్నంలో సఫలీకృతమయ్యే అవకాశాలు ఆర్థిక విషయాల్లో వెసులుబాటు చేతిరిండా ధనం ఉంటుంది అవసరార్థం ధనం వస్తుంది బ్యాంక్ లోన్ సౌకర్యాన్ని పొందిన అవకాశం షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కమ్యూనిటీస్ క్రిప్టోకరెన్సీ బిట్కాయిన్స్ లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి వచ్చే అవకాశం ఉంటుంది చట్ట వ్యతిరేకమైన వాటిలో పాల్పచుకోకండి ప్రమాదాలు తెచ్చుకోకండి అలాగే వ్యాపార వ్యాపారపరంగా చూసుకుంటే ఫార్మా సిమెంటు ఐరన్ ఇటుకలు ఇసుక రాగి ఇత్తడి మైనింగ్ నర్సరీ జోటలు పూజాద్రి వ్యాపారం చేనేత వస్త్ర దర్జీ చేసేవారికి పెట్రోలియం బేకరీ ఉత్పత్తుల వారికి విద్యా సంబంధించిన వ్యాపారం చేసేవారికి బొటిక్స్ బ్యూటీ పార్లర్ బ్యాంబు డిపో బాణసంచ క్రమాగారం టైల్స్ టైల వ్యాపారం ముద్రణాలయము గ్యాస్ వ్యాపారం కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపానం హోటల్ వ్యాపారం ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారం స్వర్ణకార వ్యాపారస్తులకి చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను వ్యాయామ సంబంధ వ్యాపారంలోనూ సినిమా రంగ వ్యాపారంలోనూ కలిసి వచ్చేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి రాజకీయ ప్రస్థానంలో అనుకూలత కళాకాల క్రీడాకాలకి అభివృద్ధి పొందుకోవడం పాడి పరిశ్రమ పౌల్ట్రీ పరిశ్రమలు లాభాలు సోషల్ మీడియా సాలె వారికి సీనియర్ సిటిజన్స్కి మహిళా మహిళలకి అనుకూలత మత్స్యకారులకి మత్స్య సంపద రుజులు చెప్పదర అభివృద్ధి నలకి పంట లాభం పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు చింతపండు బెల్లం మిర్చి పత్తి పరిశ్రమల్లో సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో లాభాలు కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి ఎల్ఐసి మెడికల్ గురువాణి జంట్లకి వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకి వేద పండితులు పురోహితులు బ్రాహ్మణోత్తములు కులవృతుల వారికి జ్యోతిష్య పండితులకి అనుకూలత యోగం చాలా మంచి శుభయోగాల పరంపర వృత్తి ఉద్యోగ అభివృద్ధి విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకోవడం గ్రీన్ కార్డ్ పీఆర్ పొందుకునే అవకాశాలు చాలా బలంగా కనబడుతున్నాయి ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది వీరికి ఏడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి మంచి ఫలితాన్ని పొందవచ్చును వృశ్చిక రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి చాలా చాలా మంచి లాభం వస్తులాభం వాహన లాభం వస్త్రలాభం సువర్ణాభరణ ప్రాప్తి మంచి బహుమానులు అందుకునే అవకాశం కళాకాల క్రీడాకాలకు అభివృద్ధి సినిమా రంగంలో వ్యాపార వృద్ధి రాజకీయ రంగంలో అనుకూలత విద్యార్థుల విద్యార్థులకు లాభం ఉద్యోగస్తులకి ఉద్యోగం బదిలీలు స్థిర ఉద్యోగం విదేశాల్లో ఉద్యోగ లాభం బెంచ్ విను ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం ఖాయం ఆన్సైట్ కొద్దిగా వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది మీరు అలాగే పాడి పరిశ్రమ పౌల్ట్రీ పరిశ్రమల లాభాలు రైతలకి పంట లాభం పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి మెనుపగొళ్ళు చింతపండు బెల్లం మిర్చి పత్తి పరిశ్రమల్లో సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు మత్స్యకాలకి మత్స్య సంపద రొయ్యలు చేపల చెల్లెల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు ఈవెంట్ మేనేజ్ వారికి బోర్బాల్తీ వారికి తోలు సూపర్ సూపరిశ్రమ లాభాలు స్వర్ణకార వ్యాపారత్లకు అభివృద్ధి ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారంలో శుభయోగాలు చేనేత వస్త్ర దర్జి పనిచేసే వారికి పెట్రోలియం బేకరీ నూనె ఉత్పత్తికి లాభం విద్యాలయ వ్యాపారంలోను చిట్ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో వ్యాయామ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు ఫార్మా సిమెంటు ఐరన్ ఇటుకలు ఇసుక రాగి ఇత్తడి ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ తోలు రెగ్జన్ షూ పరిశ్రమ కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపాన హోటల్ వ్యాపారంలో లాభాలు బొటిక్స్ బ్యూటీ పార్లర్ డిపో బాణసంచ కర్మాగారం టైల్స్ టైల వ్యాపారం ముద్రణాలయము గ్యాస్ వ్యాపారంలో లాభాల పంట పండే అవకాశాలు కనబడుతున్నాయి కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కూడా కనబడుతుంది చాలా మంచి శుభకరమైన ప్రయోజనాన్ని పొందుకోవచ్చు ధనధాన్య వృద్ధి ప్రశాంతత ఆరోగ్యం ఆనందయోగం షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో లాభాన్ని పొందుకోవచ్చు వైద్యుల వైద్య బృందాల వారికి న్యాయవాదులకి ఎల్ఐసి మెడికల్ గృహ మేజెంట్లకి వేద పండితులు పురోహితులు బ్రాహ్మణోత్వం కులవృత్తుల వారికి గౌరవం విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం స్వదేశంలో అనుకూలవంతన విద్యా ఉద్యోగ ప్రాప్తి ఈ రాశి వారికి విధంగా అనుకూలంగా ఉంటుంది వీరికి రెండు ఐదు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి మంచి ఫలితాన్ని పొందవచ్చును ధనుస్సు రాశి వారి ఫలితాల విధంగా ఉన్నాయి శుభయోగమే పట్టిందల్లా బంగారమే వస్తువాహన సౌలభ్యం డ్రైవర్లకి పెయింటర్లకి ఎలక్ట్రిషియన్స్కి కలిసి వచ్చే అవకాశం షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కమ్యూనిటీస్ క్రిప్టోకరెన్సీ బిట్కాయిన్స్ లాంటిల లెవెల్ జూదం వల్ల ధనప్రాప్తి రైతన్నలకి పంటలాభం పూలు పళ్ళు కూరగాయలు వెనుపకొళ్ళు చింతపండు బెల్లం మిర్చి ప్రతి పరిశ్రమ సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును ఈవెంట్ మెనేజ్మెంట్ వారికి బోర్బాల్తో వారికి తోలు రిగ్జను సూపరిశ్రమల లాభాలు మత్స్యకారులకి మత్స్య సంపద పాడి పరిశ్రమ పౌల్ట్రీ అభివృద్ధి నర్సరీ తోటలు పూజా వ్యాపార లాభాలు రొజలు చేపల చెల్లిన వారికి అభివృద్ధి సోషల్ మీడియా సాటర్ జర్నలిస్టుల వారికి అనుకూలత సీనియర్ సిటిజన్స్కి మహిళా అదృష్ట అదృష్టయోగం సొంతకార వ్యాపారస్తులకి లాభం ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు ఫార్మా సిమెంటు ఐరను ఇటుకలు ఇసుక రాగి ఇత్తాడి మైన వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఇక కుటుంబ ప్రమైన అభివృద్ధి సంతాన యోగం దాంపత్యం సోదరుల మత్ సఖ్యత సోదరుల వల్ల ధనలాభము కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు మ్యారేజ్ శుభవార్త వినవచ్చు ఇంట్లో సంతాన సంబంధాలు వేడుకలు బలంగా కనబడుతున్నాయి అనేక రకాల శుభయోగాల పరంపర ఎల్ఐసి మెడికల్ గురు మేనేజెంట్లకి వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకి వేద పండితులు పురోహితులు బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి జ్యోతిష్ష్యపణి అనుకూలవంతమైన శుభస్థితి బొటిక్స్ బ్యూటీ బ్యూటీపార్లర్లర్లర్లర్లర్ల బ్యాంబిడిపో బాణసంచ కర్మాగరం టైల్సు టైళ్ల వ్యాపారం ముద్రణాలయం గ్యాస్ వ్యాపారం కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపానం హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు విదేశాల్లో స్వదేశంలో మంచి శుభయోగాలు వస్తులాభం ధనయోగాన్ని పొందుకోవచ్చు ఉద్యోగ లాభం తప్పకుండా ఉండబోతుంది శుభకరమైనటువంటి ఆరోగ్యల లాభం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి మంచి ఫలితాన్ని పొందవచ్చును మకర వారి ఫలితాలు విధంగా ఉన్నాయి శుభము ధనము ఆరోగ్యము ఆనందము ఐశ్వర్యము ప్రయాణ విద్యాలాభము విద్యా లాభము విదేశీయాను కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు మ్యారేజ్ మీద శుభవార్త వినవచ్చు షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కమ్యూనిటీస్ క్రిప్టోకరెన్సీ కాయిన్స్ ఇలాంటిల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి వివాహాదని చేతాంబూలాదుల అనుకూలతలు కుటుంబ సౌఖ్యం సోదర మైత్రి బాగా ఉండడం ఆస్తి పంపకాల అనుకూలతలు స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా రావడం పంట లాభం పూలు పళ్ళు కూరలు పండించే వారికి అభివృద్ధి మినపకొళ్ళు చింతపండు బెల్ల మిర్చి పత్తి పరిశ్రమ లాభాలు సూపర్ మార్కెట్ కిరణ వ్యాపారాన్ని అభివృద్ధి పొందుకోవడం పాడి పరిశ్రమ పౌల్ట్రీ పరిశుభ్ర లాభాలు మత్స్యకారులకి మత్స్యపద రుజులు చెప్పల్చేవలకి అభివృద్ధి చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో నర్సరీ తోటలు పూజా ఆద్రవ్యాల వ్యాపారం చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం బేకరీ నిలకి వ్యాయామ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి ఫార్మా సిమెంటు ఐరన్ ఇటుకలు ఇసుక రాగి తడి కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపాన హోటల్ వ్యాపారంలో ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారంలో ఈవెంట్ మేనేజ్మెంట్కి బోర్బాల్తో వారికి తోలు రెగ్గులు సు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు అనుకూలవంత ధనధాన్య వృద్ధి శుభయోగం ఉద్యోగ లాభం విద్యాలాభం లాభం విదేశీ అన విదేశాల్లో సుస్థిర స్థానం కళాకాల అభివృద్ధి సినిమా రంగంలో వ్యాపార లాభం రాజకీయ రంగంలో అనుకూలత ఎల్ఐసి మెడికల్ గృహ వేద పండితులు పురోహితులు బ్రాహ్మణత్వం కుల వృత్తుల వరకు జ్యోతిష పండితులకి వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకు ఆనందాది శుభయోగం ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి మంచి ఫలితాన్ని పొందవచ్చును కుంభరాశి వారికి కూడా వాహనయోగం ధనలాభం కన్సల్టెన్సీని ఆధారపడవచ్చు విదేశాలకు వెళ్ళవచ్చు విద్యా పరిపూర్ణత అకాడమిక్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మంచి విజయాన్ని సాధించవచ్చు వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశాలు వ్యాపార అభివృద్ధి బాగా కనబడుతోంది బొటిక్స్ పార్లర్ బ్యాంబ డిపో బాణసంచికర మగరం టైల్స్ టైల్ల వ్యాపారం ముద్రణాలయం గ్యాస్ వ్యాపారం కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపాన హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి ఎల్ఐసి మెడికల్ గురువు మేనేజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభ సంఘటన రైతీ పంట లాభం సూపర్ మార్కెట్ కిరణ వ్యాపారంలోను మినుపగుళ్ళు చింతపండు బెల్లం మిర్చి పత్తి పరిశ్రమ పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభాలు పాడి పరిశ్రమ పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకునే శుభయోగం నూతన వస్తువాహన సౌలభ్యం విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ సంబంధ వ్యాపారంలో లాభాలు ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం వేద పండితులు పరోహితులు బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశాలు సోషల్ మీడియా సార్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు సీనియర్ సిటిజన్కి మహిళా మండలికి లాభం ఇదంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పబడుతుంది ప్రభుత్వ ప్రేమ సంస్థల్లో కూడా ఉన్నత ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు విద్యాభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది వీసా సౌలభ్యాన్ని పొందుకుంటారు ధార్మిక చింతన కూడా ఎక్కువగా ఉంటుంది ఇదంతా మీకు అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పవచ్చు వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి మంచి ఫలితాన్ని పొందవచ్చును మీద నాశ్వర ఫలితాలు విధంగా ఉన్నాయి ద్రవ్య లాభము వస్తులాభము వాహన యోగము డ్రైవర్లకి పెయింటర్లకి ఎలక్ట్రిషియన్స్కి కలిసి వచ్చేటువంటి అవకాశాలు వివాహాదరిస్తే తాంబూలాదుల అనుకూలతలు కుటుంబ సౌఖ్యం సంతాన యోగం సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం రాజకీయ నాయకులకు అనుకూలవంతమైన శుభస్థితి పోగొట్టుకున్న గౌరవాన్ని ధనాన్ని ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవచ్చు అప్పుల బాధ నుంచి ముక్తులవుతారు గొప్ప వ్యక్తులతో పరిచయం కూడా మీకు లాభాన్ని కలిగిస్తుంది విశేషమైనటువంటి ధనధాన్య వృద్ధి షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కమ్యూనిటీస్ క్రిప్టోకరెన్సీ బిట్కాయిన్స్ లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం మీకు అత్యంత శుభయోగాన్ని కలిగిస్తుంది ధనధాన్య వృద్ధి బాగా కనబడుతోంది ఆర్థిక ఆనందకరమైన శుభయోగాల పరంపర ఫార్మా సిమెంటు వైరను ఇటుకలు ఇసుక రాగి ఇత్తడి మైనింగ్ కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ మద్యపానం హోటల్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ తోలు రెగ్జను పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు వివాదాలను తుడిచిపెట్టుకుపోతాయి సోదరుల మధ్య సఖ్యత కుటుంబ సఖ్యత కోర్టు తీరు అనుకూలంగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అలాగే వ్యాపారపర అభివృద్ధి బాగుంటుంది భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి సీనియర్ సిటిజన్కి మహిళా మండలికి అనుకూలత వేద పండితులు పురోహితులు బ్రాహ్మణుల కులవృత్తుల వారికి ఎల్ఐసి మెడికల్ గృహ మేజెంట్లకి వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకి ఆనందాది శుభయోగాలు ఈరోజంతా మీకు విద్యా ఉద్యోగ వ్యాపారదుల్లో విదేశాలకు వెళ్లే విషయాలను కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది ఈరోజు మీకు అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పవచ్చును వీరికే నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి మంచి ఫలితాన్ని పొందవచ్చును స్వస్తే ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం సుఖినో భవంతు